ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. Jai Ganesh Creations ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ Anupama. ఎంతో చక్కగా సాగుతూ ఉంది Kartheeka పురాణం. ఇక 14వ అధ్యాయము Ambothuku Achu వేసి వదులుట. దీన్ని Vrushoskargamu అని అంటారు. మరలా వశిష్ఠుల వారు జనక చక్రవర్తిని గాంచి కార్తీక మాస మహత్యమును గురించి చెప్పుటకు ఇక తనకు తెలిసిన విషయాలు అన్నీ కూడా సర్వ విషయాలు చెప్పవలసినదని కుతూహలముతో ఇట్లా చెప్పదొడంగిరి. ఇంకా కూడా ఏం చెప్తున్నారట వశిష్ఠ మహాముని? ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోత్సర్జనము చేయుట, శివలింగ సాలగ్రామమును ఇక దానము చేయుట, ఉసిరికాయలను దక్షిణతో కూడినటువంటి సమారాధన చేసి దానము చేయుట, అలాగే మొదలగు పుణ్యకార్యములు చేయుట వలన వెనకటి జన్మయందు ఇక ప్రస్తుత జన్మయందు చేసినటువంటి సమస్త పాపములు అన్నీ కూడా నశించిపోతాయి. తెలిసి కొన్ని, తెలియక కొన్ని, యాదృచ్ఛికంగా కొన్ని, అసలు అది తప్పని కూడా తెలియదు కొంతమందికి, చేసిన తర్వాత కానీ తెలియదు. అటువంటి తెలిసి తెలియని తప్పులు, గత్యంతరం లేక చేసినటువంటి తప్పులు, ఇటువంటివన్నీ పాపాలు కూడా సమసిపోతాయి, నశించిపోతాయి. వారికి కోటి యాగములు చేసిన దానితోటి ఫలములు దక్కును. ప్రతి మనుజుని పితృదేవతలు కూడా తమ వంశమందు ఎవరు Ambothuku Achu వేసి వదులుదురో అని ఎదురు చూస్తూ ఉంటారట పితృదేవతలు. ఎవరు ధనవంతుడై ఉండి పుణ్యకార్యములు చేయక దాన ధర్మములు చేయక కడకు Ambothuku Achu వేసి పెండ్లైనను చేయడు, అట్టి వాడు రౌరవాది నరకముల పడి నానా నరకయాతన అనుభవింతురు. అన్ని సదుపాయాలుండి, ధనముండి, అంగబలముండి, అర్ధబలము, అర్ధబలం అంటే డబ్బు, అంగబలం అంటే మనుషుల బలము, అన్నీ ఉండి కూడా ఏ పుణ్యకార్యము చేయని వాడు ఎందుకు ఇక రౌరవాది నరకం కూపముల పడి నానాయాతన యమయాతనలు పడతారు. అటువంటి వారు రాజుల సొమ్ము రాళ్లపాలైనట్లు ఎవరికి చెందని డబ్బు, ఎవరికి చెందనటువంటి ఆస్తి ఆఖరికి రాళ్ల పాలో, దొంగల పాలో, ప్రభుత్వం పాలో అవుతుంది. అలా కాకుండా చక్కగా దాన ధర్మములు చేస్తే చాలా మంచిది. ఎవరైతే చెయ్యరో వారి బంధువులు కూడా నరకయాతన నరకమునకు గురి చేయును. ఇక కాన ప్రతి సంవత్సరము కార్తీక మాసమున తన శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతం ఆచరించి సాయంకాలం సమయమున శివకేశవులకు ఆలయమునందు వారి ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రంతయ్య కూడా జాగరణముండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు భోజనమిడిన వారు ఇహపరములందు సర్వసుఖములు పొందుదురు. అంటే ఇహం నందు ఎన్ని స్వర్గ సుఖాలు ఉంటాయో వీరు అడగనక్కర్లేదు. వీరి పుణ్యము వారి ఖాతాలో ఉంటే బ్యాంకు ఖాతా ఉండడం గొప్పేం కాదు, పుణ్యం అనే ఖాతా ఉండాలి. ఆ పుణ్యం అనే ఖాతాలో ఎంత శాతం పుణ్యం ఉంది అనేదే ఇక్కడ ముఖ్యము. ఇహపరములందు సర్వ సుఖములు అనుభవింతురు. మోక్షానికి అర్హత సాధించాలి అంటే ఏ విధంగా పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తామో మోక్షానికి కూడా అర్హత సాధించాలి. అలా దానికోసమని తాపత్రయపడుతూ ఉండాలి అందరూ కూడా. పుణ్యం వల్ల సర్వ సుఖములను అనుభవింతురు. ఇక దీనికి కార్తీక మాసంలో ఇంకా విసర్జింపవలసినవి, విడిచిపెట్టవలసినవి ఏమిటా అని చూసుకుందాము. ఈ మాసం నందు పరాన్న భక్షణము కూడదు. ప్రతిరోజు ఇంట్లో వంట చేయకుండా, అగ్నిని వెలిగించకుండా, వంట చేయకుండా ఎప్పుడు పక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి భోంచేయడము, వాళ్ళతోటి గొడవ పెట్టుకోవడము, ఇటువంటివి చేయకూడదు. ఇతరుల ఎంగిలి ముట్టకూడదు, అలాగే తినకూడదు కూడా. శ్రాద్ధ భోజనము చేయకూడదు. ఈ నెల రోజుల వ్రతం చేస్తున్న వారు ఉల్లి, వెల్లుల్లి ఇటువంటి తమో గుణం పెంచేటటువంటి, అంటే ఉద్వేగాన్ని పదార్థం ఉంటుంది ఈ ఉల్లి వెల్లుల్లిలో, అటువంటి పదార్థాలు నిషిద్ధము ఈ నెల రోజులు కూడా. అంటే వ్రతం, ఏ వ్రతం చేసినా ఇదే ప్రక్రియ, ఇదే ప్రకారంగా చేయాలి. తిలదానం పట్టరాదు, తిలలను దానం చేయరాదు. శివార్చన సంధ్యా వందనం చేయని వారు పిండి వంటలు కూడా తినడానికి వీల్లేదు. అలాగే అమావాస్య, పౌర్ణమి, ఇక సోమవారాల నాడు సూర్యచంద్ర గ్రహణపు రోజుల యందు భోజనం చేయకూడదు. ఏకాదశి, ద్వాదశి, అమావాస్య, పౌర్ణమి ఇటువంటి కొన్ని కార్తీక సోమవారము, అమావాస్య ఇటువంటి కొన్ని పర్వదినాల్లో భోజనం చేయకుండా ఉంటే మంచిది. ప్రతి మాసంలో 2 ఏకాదశులు కాబట్టి ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉంటే మన జీర్ణ ప్రక్రియ కూడా చాలా బాగా అలా మరి స్థిరపడుతూ ఉంటుంది. అలా చేస్తూ ఉంటే మన జీర్ణ వ్యవస్థ కూడా చక్కదిద్దబడుతుంది, అంటే పునరుద్ధరించబడుతుంది చక్కగా. అప్పుడు హాయిగా నిత్య యవనంగా ఉంటారు. అలా చేసి చూడండి. ప్రతి ఏకాదశి నెలలో 2 సార్లు వస్తుంది, ప్రతి 15 రోజులకు ఒకసారి అలా చేసి చూడండి. కార్తీక పౌర్ణమి ఇటువంటి పర్వదినాల్లో భోజనం చేయకూడదు. అలాగే సూర్యచంద్ర గ్రహణపు రోజుల యందు కూడా భోజనం చేయకూడదు. కొంతమంది అదే పనిగా తింటూ ఉంటారు. ఆ గ్రహణ సమయంలో ఏమవుతుందిలే అని అదో రకమైన వింత చేష్టలు. అప్పుడే ఎందుకు తినాలి, కాసేపు ఆగి తినొచ్చుగా. అలా కాదు, తింటే ఏమవుతుంది, కడుపులో పురుగులు ఏర్పడుతూ ఉంటాయి. తద్వారా ఏవో రకరకాల వ్యాధులు, ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు వస్తూ ఉంటాయి. కాబట్టి అంత మూర్ఖత్వం పనికిరాదు. పెద్దవాళ్ళు ఎందుకు చెప్పారు, ఆలోచించే చెప్పుంటారుగా. అన్నీ పాటిస్తే మంచిది. కార్తీక మాసంన నెల రోజులు కూడా రాత్రులు భుజింపరాదు. ఇక విధవ వండినది తినరాదు. ఏకాదశి ద్వాదశి వ్రతములు చేయువారలు ఆ 2 రాత్రులు కూడా తప్పనిసరిగా జాగారము ఉండవలేను. ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. చక్కగా జాగారం ఉండి ఉపవాసం ఉండి ఒక్క పూట మాత్రమే భోంచేయాలి. నక్త దర్శనం అయిన తర్వాత భోంచేయచ్చు, లేదా ఏదో ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. కార్తీక మాసంలో తైలము రాసుకొని స్నానం చేయకూడదు. పురాణములను విమర్శించకూడదు. కొంతమంది దీపం ధూపం ఏమి చేయకపోగా చేయకపోతే చేయకపోయారు, చేసే వాళ్ళని విమర్శిస్తూ ఉంటారు, నవ్వుతూ ఉంటారు, హాస్యంగా నవ్వుతూ ఉంటారు. ఏమిటో వాళ్ళ వింత ప్రవర్తన. అంటే శాకిని డాకిని గాలి దెయ్యంబులు అని మనము ఆంజనేయ స్వామి ఈ దండకంలో చదువుతాం చూడండి.
అలాగే ఉంటారు కొంతమంది. అంటే వాళ్ళు అలా గాలికి అలా తిరుగుతూ ఉంటారు, అందరిని విమర్శిస్తూ ఉంటే ఇటువంటి వాళ్ళని శాకిని డాకినీలతో పోలవాలి లేదా శూర్పణఖలతో పోలవాలి. అటువంటి వారిని అసలు పట్టించుకోకండి, అటువంటి వారిని విడిచిపెట్టండి. మనకు తగరు అని తెలిసినప్పుడు విడిచిపెట్టేయండి, పక్కకు పెట్టేయండి. వారెంత మొరబెట్టుకున్నా విడిచిపెట్టేయండి. వేడి నీటితో స్నానం చేయకూడదని సాక్షాత్తు మరి బ్రహ్మదేవుడే చెప్పాడు. ఆ వేడి నీళ్లు కళ్ళుతో సమానమని బ్రహ్మదేవుడు ఉపదేశించాడు. ఎవరో చాలా వ్యాధిగ్రస్తులై ఈ వ్రతం ఎలాగైనా చేయాలి అనేటటువంటి కుతూహలం గల వారు మాత్రమే ఈ వేడి నీటిని వినియోగించవచ్చు తప్ప వేడి నీటి జోలికి వెళ్ళకూడదు. ఉదయాన్నే 4:30, 5, 6 లోపు స్నానానికి అసలు ఏమి చలి ఉండదండి. ఈ చలికాలము ఎండెక్కే కొద్దే చలిగా ఉంటుంది, ఎండ పెరిగే కొద్దీ చలిగా ఉంటుంది. పొద్దున్నే ఒకసారి స్నానం చేసి చూడండి, చన్నీటితోటి ఏమి వేడిగానే ఉంటుంది తప్ప చల్లగా ఏమి ఉండదు. కృత్తికా నక్షత్రము కారణంగా అగ్ని నిక్షిప్తమై ఉంటుంది ఆ నీళ్ళలో, కాబట్టి వేడిగానే గోరువెచ్చగానే ఉంటాయి నీళ్లు, చల్లగా ఏమి ఉండవు. వ్యాధులతోటి మరి శరీరము ఉపకరించకపోతే సహకరించకపోతే అప్పుడు చేస్తే చేయండి, కానీ సాధ్యమైనంత వరకు వేడి నీటిని విడిచిపెట్టండి. అటుల చేయువారలు గంగా, గోదావరి, సరస్వతి, యమున నదుల పేర్లను తలుచుకోండి. గంగా, గోదావరి, యమున, సరస్వతి ఇటువంటి ఇంకా చాలా నదుల పేర్లు ఉంటాయి. అవన్నీ కూడా మీకు ఏవేవి గుర్తుంటాయో అవన్నీ కూడా తలుచుకొని మనస్సులో స్మరించి స్నానం చేయాలి. ఏ పని చేసినా కడకు కృష్ణార్పణం అనాలి, అది మోక్షానికి దారి తీస్తుంది. తిన్నా కృష్ణార్పణమే, నైవేద్యం సమర్పించిన కృష్ణార్పణమే, స్నానం చేసిన కృష్ణార్పణమే, పురాణము పఠనం చేసి అలా చేసినా కూడా కృష్ణార్పణమే, అంతా కృష్ణార్పణమే. అలా చేయండి, మోక్షానికి అర్హత సాధించగలుగుతారు. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో మరి ప్రాతకాలమున స్నానం చేయవలెను. ఎప్పుడో ఎండక్కేక కాదు, పొద్దున్నే స్నానం చేయాలి. చుక్కలు ఉన్నప్పుడే స్నానం చేయాలి. ఆ కృత్తికా నక్షత్రాలు ఉన్నప్పుడే స్నానం చేస్తే చాలా బాగుంటుంది. అటుల చేయలేని ఎడల మహాపాపి అయి జన్మజన్మల యందు నరకకూపమున బడి నశింతురు. శక్తి ఉండి, డబ్బు ఉండి, చేయగలిగే ఓపిక ఉండి, అంగబలం ఉండి, అన్ని బలాలు ఉండి, అన్ని సదుపాయాలు ఉండి చేయలేని వారు మరి జన్మ జన్మల యందు మహాపాపులై పుట్టి మహానరకకూపముల యాతన అనుభవింతురు. ఇక నరకంలో పడి కృషింతురు. నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర కానీ చెరువు దగ్గర కానీ, దగ్గరలో నూతులుంటే నూతి దగ్గర కానీ చెరువులందు కానీ స్నానం చేయవచ్చును. అప్పుడు ఈ క్రింది శ్లోకము చదివి, ఇప్పుడు చెప్తున్నటువంటి శ్లోకాన్ని చదివి స్నానము ఆచరించవలెను. ఆ శ్లోకము ఇలా ఉంటుందండి. గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి, గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి, నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురుం.
నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురుం. ఇలా మరి ఈ మంత్రాన్ని పఠించుచు స్నానాన్ని చేయవలెను. కార్తీక మాస వ్రతము చేయువారు పగలు పురాణ పఠన శ్రవణము హరికథ కాలక్షేపంతో కాలం గడపవలెను. సాయంకాలము సంధ్యావందనాది కృత్యములు ముగించి పూజా మందిరంలో ఉండేటటువంటి శివునికి కల్పోక్తముగా ఈ విధంగా మరి చెప్తున్నటువంటి విధంగా పూజను పూజింపవలెను. పూజను ఆచరించండి. తెలిసి కానీ తెలియక కానీ పూజలోనైనా సరే బయట ప్రపంచంలో మనకు తెలియకుండా తెలిసిన యాదృచ్ఛికంగా లేదా గత్యంతరం లేక చేసిన తప్పులు ఈ మంత్రాన్ని జపించండి. శ్లోకాన్ని అపరాధ సహస్రాన్ని క్రియంతే హర్నిశమయ దాసోయమితి మత్వా క్షమస్వ పరమేశ్వరి అంటూ ఈ మంత్రాన్ని రోజు జపిస్తూ ఉండండి. ఆ పాపము కొంత కొంతగా నశించిపోతుంది. కార్తీక మాస శివ పూజ కల్పము. కార్తీక మాస శివ పూజా కల్పము. ఓం శివాయ నమః ధాన్యం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభ వాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణ గుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాం సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. 17 నామాలతోటి ఇలా రోజు అర్చిస్తూ ఉండండి. ఈ 17 నామాలు కూడా రోజు జపిస్తూ ఉంటే మంచిది, చాలా మంచిది, పుణ్యఫలం కాబట్టి కార్తీక మాసం అంతయు కూడా పూజించవలెను. శివ సన్నిధిన దీపారాధన చేయవలెను, లేదా వైష్ణవ ఆలయం నందు కూడా దీపారాధన చేయొచ్చు. తులసి కోట దగ్గర కానీ లేదా ఉసిరి చెట్టు దగ్గర కానీ మీకు ఎక్కడ వీలైతే అక్కడ చేయండి. దీపం వెలిగించటం ముఖ్యము. ఈ విధంగా శివ పూజ కానీ కేశవ పూజ కానీ చేసిన ఎడల ధన్యులగును. కార్తీక దామోదరుడికి రోజు నమస్కరించాలి. నారాయణ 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 అని ముమ్మార్లు అనుకోండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని అనే మంత్రాన్ని ముమ్మార్లు జపించండి. ఇక పూజానంతరం శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారములతో సంతృప్తి పరచవలెను. ఇటుల చేసిన వారు అశ్వమేధ యాగములు చేసిన దానితోటి చేసిన ఫలములు 1000 వాజపేయి యాగులు చేసిన ఫలము కలుగును. ఈ కార్తీక మాసమున నెల రోజులు కూడా బ్రాహ్మణ సమారాధన, శివకేశవ సన్నిధిన నిత్య దీపారాధన, తులసి కోట వద్ద కర్పూర హారతులతోటి దీపారాధన చేసిన ఎడల వారికి, వారి వంశీయులకు, పితృదేవతలకు అటు 7 జన్మలు ఇటు 7 జన్మలు పూర్వీకులకు అందరికీ కూడా, గతించిన వాళ్ళకి కూడా, పితృదేవతలకు అందరికీ కూడా మోక్షము సిద్ధిస్తుంది. నానుడి ఉంటుంది. ఒక మహానుభావుడు, ఒక చక్కటి వ్యక్తి ఉంటే అటు 7 తరాలు ఇటు 7 తరాలు ఉద్ధరింపబడమే కాకుండా, మోక్షం రావడమే కాకుండా ఆ పేరు ఆచంద్రార్కము అలా స్థిరపడిపోతుంది. అంత చక్కటి సంతానానికి జన్మనివ్వాలంటే ముందు బుద్ధిని సరిచేసుకోవాలి. ఇంట్లో ఉన్న చెత్తని, అనవసరమైనటువంటి సరుకులని, సామానుని ఎలా అయితే అవతల పడేస్తామో మనస్సులో ఉండేటటువంటి చెత్తను చెదారాన్ని ఊడ్చిపెట్టేయాలి. అప్పుడే చక్కటి పుత్రులు జన్మిస్తూ ఉంటారు. పుత్రుడు జన్మించడమే కాదు, పున్నామ నరకం నుంచి తప్పించగలగాలి అంటే అంత ఉత్తముడై ఉండాలి. అప్పుడే ఆ గర్భవాసం చేసినందుకు ఆ గర్భానికి, ఆ తల్లి గర్భానికి ఒక విలువ, గౌరవం అనేది ఉంటుంది. అలా ఎవరైనా చేయగలిగితే వంశస్థులు కూడా మోక్షము కలుగుతుంది. అటువంటి వారికి శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతము ఆచరించని వారు 100 జన్మల యందు నానా యోనుల యందు పుట్టి ఇక తరువాత నక్క, కుక్క, పిల్లి, ఇలా ఎలుక మొదలగు జన్మలు ఎత్తుతారు. ఏమి అర్థం పర్థం లేని జన్మలు ఇవన్నీ కూడా. అలాంటి జన్మలు ఎత్తుతూ ఉంటారు. మానవ జన్మే చాలా శ్రేష్టమైంది. అంతకన్నా నీచ జన్మలు ఎత్తారంటే అంత పాపం చేశారని అర్థము. ఈ వ్రతము శాస్త్రోక్తముగా ఆచరించిన ఎడల 15 జన్మల యందు పూర్వ జ్ఞానము కలుగుతుంది. వ్రతము చేసినను, పురాణ శ్రవణము చేయించిన, చేసిన, చదివినా, చదివించిన అట్టి వారులకు, ఎవరైనా విన్నా వినిపించిన అట్టి వారలకు ఇక సకలైశ్వర్యములు కలుగుటయేగాక మరణానంతరము మోక్ష ప్రాప్తి తప్పకుండా కలుగుతుంది, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఇదంతా కూడా చతుర్దశాధ్యాయము అంటే 14వ రోజు పారాయణం సమాప్తము. పుణ్యకాలాన్ని వినియోగించుకుంటారని కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. శివకేశవుల ఆలయం నందు ధ్వజస్తంభం, తులసి కోట, రావి చెట్టు, రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్న ప్రదేశము, ధ్వజస్తంభం దగ్గర, దేవాలయం ప్రాంగం నందు దీపం వెలిగిస్తే మంచిది. ఆకాశ దీపం దర్శించండి లేదా పెట్టండి, చాలా పుణ్యఫలము. అన్నీ కూడా స్నానం, దీపం, జపం, హోమం, యజ్ఞం, పుణ్యక్షేత్ర దర్శనం, నదీ స్నానాలు ఇవన్నీ కూడా బ్రాహ్మణ సమారాధన, అన్నదానం, వస్త్రదానం, గోదానం, హిరణ్య సాలగ్రామ దానము, కన్యాదానము, అలాగే బ్రాహ్మణ సమారాధన, బ్రాహ్మణులకు ఒడుగు అంటే యజ్ఞోపవీత ధారణకు సరిపడేంత ధనాన్ని మీ శక్తి కొలది ఇవ్వడము, అలాగే కన్యను దానం చేసేటప్పుడు ఎవరన్నా ఇబ్బంది పడుతూ ఉంటే ఆ పెళ్లికి సహకరించడం, తగిన ధన సాయం, వస్తు సాయం చేయడము. కన్యను దానం చేయాలి, కన్యను విక్రయించకూడదు, అమ్మకూడదు, అది మహాపాపం. అది ఇటువంటి మంచి విషయాలు తెలుసుకుంటూ మరలా కలుసుకుందాము. లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.